Banaras with tissue, ఇవన్నీ జెరీ చెక్స్ కదా మొత్తం.
Tissue, zari checks,
శారీ అంతా కూడా చక్కగా మీకు ఇలా బెనారసి ఫ్యాబ్రిక్ మీద లైట్ వెయిట్ పట్టు లాంటి ఫ్యాబ్రిక్ వస్తుంది. బెనారస్ లో ఇది ఆల్ ఓవర్ బ్రొకెట్ వచ్చిందా కంప్లీట్ శారీ అంతా.
all over brocade,
అండ్ మనకి గ్యాప్ బోర్డర్ అండి, ప్లెయిన్ వచ్చింది.
gap border,
ఇది ఇంకొక డిఫరెంట్ స్టైల్ అండి. జస్ట్ ఓన్లీ 4 కలర్స్ ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. చూడొచ్చండి, మీకు బెనారసి శారీస్ విత్ కుప్పడం డిజైన్ అయితే కాంబినేషన్ లో వస్తుంది. ఎక్స్క్లూజివ్ bridal sarees ఉంటాయి కదండి, 25,000 30,000 లో వచ్చే డిజైన్స్. సో ఇది మనకి వచ్చేసరికి 5 గ్రామ్ గోల్డ్ pattu sarees అండి.
5 gram pole పట్టు.
Hi friends, so once again welcome back to our channel. ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ సునీత టెక్స్టైల్స్ దగ్గర నుంచి ఈసారి దసరా కలెక్షన్ స్పెషల్ వీడియో అయితే షేర్ చేసిన అండి. అన్నీ కూడా ఎక్స్క్లూజివ్ బెనారస్ ఫ్యాన్సీ వెరైటీస్ అనమాట. ఇవన్నీ కూడా మీకు the best wholesale ప్రైజెస్లో అయితే అందించేస్తున్నారు. సో మేము ప్రీవియస్గా చెప్పాం కదా, నెక్స్ట్ వీడియో నుంచి మీకు ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేస్తాము అని చెప్పేసి. సో దానికి తగ్గట్టుగానే మీకు ఈ వీడియోలో ఏదన్నా సెట్ అండి, అంటే సింగిల్ శారీ కాదు, ఏదన్నా సింగిల్ సెట్ అయితే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా, మీకు డిస్ప్లేలో నెంబర్స్ ఇస్తాను, అక్కడ మీకు హెల్ప్ లైన్ నెంబర్ అనేది నెంబర్ కూడా ఉంటుంది. దానికి మీకు ఏదైనా సెట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పేమెంట్ వేసేసి ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. దసరా కలెక్షన్స్ ఈ వీడియోలో అన్నీ కూడా చూడొచ్చు, మంచి ఆఫర్ ప్రైజెస్లో అండి. 500 ఉండే వెరైటీస్ అన్నీ ఇక్కడ మీకు 230, 300 ఈ వెరైటీస్కే వచ్చేస్తున్నాయి. వీడియోలు అన్నీ కూడా మంచి బెనారస్ pattu sarees, dharmavaram pattu sarees, వీడియోలో చూపించిన శారీస్తో పాటు అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. Tops, 3 piece set, 2 piece set, nighties ఉంటాయి, dupattas, leggings, palazzo pants, next daily wear sarees, work blouse, Banarasi pattu sarees, next వచ్చేసరికి హోజరీ కలెక్షన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ కలెక్షన్స్. మెన్స్లో అయితే కనుక షూట్స్ అండి, అంటే షర్ట్ బిట్స్, ఇట్లా ప్యాంట్ బిట్స్, అట్లా షూటింగ్ షర్టింగ్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు కావాలంటే పర్చేస్ కూడా చేసుకోవచ్చు అండి. సో వీడియోలోకి వెళ్ళి ఇంకా కలెక్షన్ అయితే చూపించేస్తాను. అడ్రస్ థింగ్ అండి, మెయిన్ అడ్రస్ చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. సో మీకు చాలా ఈజీ లొకేషన్ ఒకసారి క్లియర్గా చెప్పేస్తున్నాను. మనకి madina సర్కిల్ ఉంటుంది కదండి, ఇట్లా రైట్ తీసుకోగానే షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా స్ట్రైట్గా ముందుకు వచ్చేసిన తర్వాత హైకోర్ట్ గేట్ నెంబర్ 4 అండి. హైకోర్ట్ గేట్ నెంబర్ 4 గుర్తు పెట్టుకోండి. దాని ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనకి సునీత టెక్స్టైల్స్ అనే బిల్డింగ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా డ్రాప్ చేస్తాను. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసేది. సో ఫస్ట్ శారీ అయితే చూడొచ్చండి, మనకి మంచి బెనారసీ ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. శారీ మొత్తం కూడా ఇక్కడైతే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీ అంతా కూడా చక్కగా మీకు ఇలా బెనారసీ ఫ్యాబ్రిక్ మీద లైట్ వెయిట్ పట్టు లాంటి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా కూడా జరీ వీవింగ్ బుట్ట అండి. కంప్లీట్లీ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, నీట్ ఫినిషింగ్ తో గ్యాప్ బోర్డర్ స్టైల్ అనేది ఇచ్చేసారు. అండ్ శారీలో మనకి పళ్ళు పాటు వచ్చేసరికి కూడా ఈ విధంగా ఉంటుందండి. సో పళ్ళు పాటు ఇదైతే మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో, అంటే బోర్డర్ ఎలా వచ్చిందో అలా కాంబినేషన్లో పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కూడా సేమ్ మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్కి కూడా జరీ బుట్ట అనేది వచ్చేస్తుంది హైలైట్గా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి చూపిస్తున్నా అండి, ఎలా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూడొచ్చు. చూడండి, అది second colour, third colour and fourth colour. Colours కూడా మీకు డిఫరెంట్ అవుతుంది. బోర్డర్స్లో కూడా డిజైన్స్ చూసుకోండి, అన్ని గ్యాప్ బోర్డర్సే కానీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. ప్లస్ మనకి బుటీస్ కూడా చేంజ్ అయిపోతున్నాయండి. జరీ బుటీస్ అన్ని కూడా డిఫరెంట్ చేంజ్ వచ్చేస్తాయి అనమాట. ఇందులో టోటల్ సెట్ వచ్చేసరికి మనకి 8 కలర్ సెట్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలండి. సెట్ టు సెట్ తీసుకుంటే డెలివరీ అనేది మీకు ప్రిఫర్ చేస్తారు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైస్లో ఉంది. జస్ట్ ఓన్లీ 230 రూపీస్, 230 రూపాయలు మాత్రమే పడుతుంది.
230
ఇంక్లూడెడ్ GST అండి. మళ్ళీ GST separate ఉండడం అట్లా ఏమీ లేదు. నెక్స్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారన్న?
మేడం. బనారస్లో ఇంకో ఐటమ్ కొత్తగా వచ్చింది ఇది.
ఓకే,
ఇది కూడా double border,
ఆహా, ఇది కూడా gap border వస్తుందండి.
gap border, double border.
Gap బోర్డర్లో కూడా మనకి ఇట్లా జరీ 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 అని గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ప్లస్ శారీ అంతా కూడా మంచిగా డార్క్ కలర్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి చూసారా. శారీ అంతా కూడా ఇది జరీ అండి. మనకి లెహరియా స్టైల్లో జరీ వీవింగ్ అనేది ఇచ్చేసారనమాట. గోల్డెన్ జరీ కాంబినేషన్లో వస్తుంది. అండ్ మనకి పళ్ళు పార్ట్, సో ఇదైతే పళ్ళు పార్ట్ వస్తుందండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మనకైతే బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్గా ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో. చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. సో ఒకసారి కలర్ కాంబినేషన్స్ కూడా తీసి చూపిస్తాను మీకు, ఎలా వస్తుంది కలర్ కాంబినేషన్స్ అనేది కూడా చూడొచ్చు. చిన్న సెట్ వస్తుందండి, జస్ట్ ఓన్లీ మీకు 5 కలర్ సెట్ వస్తుంది అంతే. డిజైన్స్ చూసారా, ఇది ఒక డిజైను మీకు ఇందులో, ఇది ఒక పైన వీవింగ్ అనేది చేంజ్ అవుతుంది, ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది వీవింగ్ చేంజ్ అవుతుంది.
ఈ వెరైటీ మేడం ఇప్పుడు చూపించే మన వెరైటీ మొత్తం పండగ ఆఫర్, చాలా మంచి ఆఫర్ ఇది.
అవును అవును. సో మంచి ఆఫర్లో వస్తుంది, బాగుంటుంది.
తక్కువ రేట్లో రీసేల్ వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది.
మరి ప్రైస్ అన్న ఇది only for 300 rupees.
Only 300 madam, 300 with blouse.
550 ఉండే వెరైటీ మీకు 300కి దసరా స్పెషల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నారండి.
Next madam ఇది కూడా బనారస్లో ఇంకో ఐటమ్,
బెనారస్లో ఇది all over brocade వచ్చిందా కంప్లీట్ శారీ అంతా.
all over brocade,
అండ్ మనకి గ్యాప్ బోర్డర్ అండి, ప్లెయిన్ వచ్చింది.
gap border.
ఇది ఇంకొక డిఫరెంట్ స్టైల్. మనకి బెనారసి అంటే హార్డ్లీ ఉంటుంది అనుకుంటా, నేను శారీ మొత్తం ఇలా పట్టేసుకుంటున్నానండి. అంటే ఈజీగా పేపర్ వెయిట్ ఉంది, పేపర్ లైట్ వెయిట్గా ఎలా ఉంటుందో శారీ కూడా అలానే ఉంది ఎగ్జాక్ట్లీ. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి. లైట్ పింక్కి ఇట్లా మనకి గ్రేయిష్ కలర్ కాంబినేషన్లో border, rare colour combination. Sari అంతా కూడా మీకు ఇలా చూసుకున్నట్టయితే కనుక ఆల్ ఓవర్ మొత్తం కూడా బ్రొకెట్ అయితే ఇచ్చేసారు. చూడు ఎంత బాగుందో కదా, మొత్తం brocade style gap border. And పళ్ళు వచ్చేసరికి వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి గ్రీన్ కలర్, మనకి పింక్ విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. రేర్ అండి ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే. ఇది పళ్ళు పాటు. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కూడా చూడొచ్చు, మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, pink with green colour combination.
శారీస్ అయితే ఇందులో కూడా మీకు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇందులో ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి. అన్నీ కూడా మీకు అంటే టిష్యూ bridal sarees ఉంటాయి కదా, సో అలాంటి కలర్ రేంజ్ అనేది ఇక్కడైతే వచ్చేస్తుంది కంప్లీట్కి. వావ్, ఇది కూడా పీచ్ కలరు చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, టోటల్లీ వచ్చేసరికి 6 కలర్ సెట్ వస్తుంది అనమాట. అన్నీ కూడా different different colours, different different brocade style weaving ఉంటుంది. మరి శారీ ప్రైస్ అన్న ఇది only 320యా?
320 madam, only 320.
320 రూపాయలు అండి. అసలు సూపర్ అండి, మంచి ఆఫర్ ప్రైస్ నిజంగా.
ఇది దసరా స్పెషల్ ధమాకా సేల్ ఇది.
మీరు డబల్కి డబల్ అమ్మచ్చండి. అంటే ఇక్కడ మీకు 320 పడుతుంది కదా, ఈజీగా 650 వరకు కూడా సేల్ చేసేయచ్చు.
అదే 650 ఈజీగా అమ్మచ్చు.
Banaras with tissue.
Tissue
Okay చూడొచ్చు, ఇది కూడా బాగుంది. ఇవన్నీ జెరీ చెక్స్ కదా మొత్తం శారీ అంతా చూడొచ్చండి.
zari checks.
ఇదైతే పళ్ళు వస్తుంది, మొత్తం పళ్ళులో అన్నీ కూడా జరీగా వచ్చింది అనమాట, జరీ లైన్స్ వచ్చింది. అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ చూడొచ్చండి. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు లాంటి కాంబినేషన్లో టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా జరీ చెక్స్ అయితే ఇచ్చేసారు. శారీ వచ్చేసరికి కంప్లీట్లీ ఇక్కడ చూడండి మొత్తం కూడా. ఇందులో మనకి పెద్ద పెద్ద అంటే కొంచెం మీడియం సైజ్ జరీ చెక్స్ ఇచ్చేసారు, చాలా బాగుంది. కడ్డీ బోర్డర్ వస్తుంది అనమాట. డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా బాగుందండి శారీ వెరైటీ అయితే. మంచి కలర్స్ వచ్చినాయండి చక్కగా, ఎల్లో కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ ఆఫ్ పింక్ షేడ్ అండి, ఆనియన్ పింక్ షేడ్లో వస్తుంది. అండ్ ఇట్లా different different colours, different different designs వస్తాయన్నమాట. బెనారసి విత్ టిష్యూ వస్తుంది. మరి శారీ ప్రైస్ అనేది
350 madam, 350,
only for 350 rupees, 350 రూపాయలు. ఇట్లా సెట్ టు సెట్ తీసుకోవాలి. GST కూడా ఏం లేదండి, జస్ట్ ఓన్లీ శారీది ఏదైతే కాస్ట్ చెప్తున్నామో అదే కాస్ట్.
only 350. బనారస్ పట్టు మేడం ఇది, బనారసి పట్టు
బెనారసి పట్టునా? ఓకే. సో నార్మల్ బెనారస్ వచ్చి పట్టు వచ్చిందంటే ఈజీగా 1000 ఎబో ఉంటాయి ఎక్కడైనా సరే. కానీ ఇక్కడ ఆఫర్ ప్రైస్లో చూడొచ్చు. మనకి శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుందన్నమాట. వావ్, పళ్ళు అయితే చక్కగా చిట్ పళ్ళు లాగా ఇచ్చేసారు, కాంట్రాస్ట్గా వచ్చింది, మంచి గ్రేష్ కలర్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ పట్టు
ఇందులో బుటా చూడండి, మనకి అన్ని కూడా మీనా బుటా వచ్చింది అనమాట. సిల్వర్ మీద ఇట్లా మధ్య మధ్యలో మీనా బుటా వచ్చింది. కింద ఇదంతా కూడా డిఫరెంట్ ఆఫ్ డిజైన్ ఇచ్చారు, కాపర్ ఇచ్చారు. అండ్ మనకి పింక్ జరీ అంటారు కదా, సో పింక్ జరీ సిల్వర్ జరీ కాంబినేషన్లో బోర్డర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి బ్లౌజ్ అండి, ఇట్లా బ్లౌజ్ వస్తుంది అనమాట. ప్లెయిన్ ఇచ్చి హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను. చిన్న సెట్ వస్తుందండి, జస్ట్ ఓన్లీ 4 కలర్స్. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుందన్నమాట. 4 కలర్స్ కూడా బాగున్నాయి, grey colour, green colour, blue and maroon ఇట్లా.
మేడం. ఈజీగా 1000 రూపీస్ అమ్మచ్చు రీసేల్ వాళ్ళు.
కానీ మనకి ఇక్కడ ఎంత పడుతుంది ప్రైస్?
400 madam, 400 with contrast blouse.
400 only, only for 400. Super అండి. సో ఈజీగా అన్న చెప్పినట్టు 1000 రూపీస్కి మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ చేసేయచ్చు. సో మీరు ఈ వీడియోలో చూసినప్పుడు ఏదైనా ఐటెం నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సో చూడొచ్చండి, మీకు బెనారసీ శారీస్ విత్ కుప్పడం డిజైన్ అయితే కాంబినేషన్లో వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా మంచి చెక్క పర్పుల్ కలర్ కాంబినేషన్కి అయితే వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకి గ్రాండ్ పళ్ళు డిజైన్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా మీకు బెనారసీలో జరీ అండి, ఇదంతా కూడా కుప్పడం లాగా వస్తుందన్నమాట.
కుప్పడమా?
బోర్డర్ కూడా మంచి రిచ్ లుక్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ చాలా బాగుంది మీకు కలర్ కాంబినేషన్, డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇందులో మీకు కలర్ సెట్ కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 4 కలర్స్ వస్తాయండి, అంతే. 4 కలర్ కాంబినేషన్స్. కలర్స్ కూడా మీకు అన్ని బ్రైట్ కలర్స్ వచ్చినాయి. చూడొచ్చు ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. అండ్ ప్రైస్ అన్న ప్రైస్ ఎట్లా పడుతుంది?
Price madam 450 madam, only 450.
Only for 450 rupees. మీరు చూడండి, తక్కువలో తక్కువ అండ్ హోల్సేల్లోనే మీకు 650 to 750 ఉండే రేంజ్ దసరా స్పెషల్ ఆఫర్లో జస్ట్ ఓన్లీ 450కి ఇచ్చేస్తున్నారు. ఇంత heavy Banarasi Kuppadam saris, Banarasi with big border చూడొచ్చు. మనకి అంటే జూట్ అంటారు కదా, సో జూట్ ఫ్యాబ్రిక్ స్టైల్లో వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. మనకి ఇది పళ్ళు పాటు వస్తుందన్నమాట. ఇట్లా డిఫరెంట్ ఆఫ్ పళ్ళు ఉండి చక్కగా టజిల్స్ కూడా పట్టు శారీకి వచ్చినటువంటి టజిల్స్ ఉంటుంది. మనకి బోర్డర్ చూసుకుంటే 20 ఇంచెస్ అండి, 20 ఇంచెస్ ఆఫ్ బోర్డర్ ఉంటుంది, బిగ్ బోర్డర్, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో. శారీ మొత్తం కూడా మీకు ఇలా ప్రింట్ వస్తుంది అనమాట. చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్లో ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఉంటుంది బ్లౌజ్ మొత్తం. బ్లౌజ్లో కూడా మీకు జెరీ లైన్స్ అనేవి వచ్చేస్తాయి బిగ్ బోర్డర్లో. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. 4 కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడా మంచిగా కాంట్రాస్ట్లో బ్రైట్ కలర్స్ వచ్చాయి. Orange with green, next sky blue with orange, pink with green, ఇట్లా 4 కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. మరి శారీ ప్రైస్ అన్న 550 రూపీసా?
550 madam, 550.
ఓకే,
ఇవి ఏంటంటే ఫెస్టివల్ కానీ మామూలుగా మ్యారేజెస్ కానీ పెట్టుబడులకు కానీ గ్రాండ్ లుక్గా ఉంటాయి ఇవి.
పెట్టుబడులకి అట్లా.
నెక్స్ట్ మేడం ఇది ఇంకోటి బనారస్లోనే ఇంకో కుప్పడం ఇది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు,
వావ్, చాలా అంటే చాలా బాగుందండి. శారీ ఓపెన్ చేస్తే అసలు డిఫరెంట్ లుక్ ఉందన్నమాట. సో చూడొచ్చు మనకి ఈ విధంగా అంతా ఉంటుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. అసలు ఎంత బాగుందో చూడండి. మంచి గ్రే కలర్కి పర్పుల్ కలర్ బార్డర్తో ఫుల్ హైలైట్ అయితే ఉంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇదంతా కూడా మనకి జరీ అండి, కంప్లీట్గా జరీ వస్తుంది అనమాట. డిఫరెంట్ ఆఫ్ వీవింగ్లో వస్తుంది, బాక్స్ డిజైన్ లాగా. చిన్న బోర్డర్, మీడియం రేంజ్ బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పాటు కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్గా ఆరెంజ్ అండి. అసలు కలర్ కాంబినేషనే డిఫరెంట్, ఆరెంజ్ కలర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్.
black and plus.
బాగుంది కదండి కలర్ కాంబినేషన్ ఇవన్నీ. అండ్ మనకి ఇందులో కూడా చిన్న సెట్ వచ్చింది, జస్ట్ ఓన్లీ 4 కలర్ కాంబినేషన్తో వస్తుంది అనమాట. సో చూడొచ్చు, ఇదొక కలరు, నెక్స్ట్ ఇదొక కలరు, నెక్స్ట్ ఇదొక కలర్, ఇట్లా 4 కలర్స్ బాగున్నాయి. అండ్ ప్రైస్ అన్న మరి only 600?
600 madam, 600.
Only for 600 rupees అండి. బెస్ట్ ప్రైస్ అండి ఇది. నాకు తెలిసి 900 తక్కువ ఉండదు హోల్సేల్లోనే. ఇక్కడ ఏం అవును, రీటైల్ మీరు ఆ హోల్సేల్ ప్రైస్కి అమ్మేసేయచ్చు అండి.
రీటైలర్స్ చాలా మంచిగా ఉంటుంది మేడం ఇది. రీసేల్ చేసే వాళ్ళకి చాలా బెనిఫిట్లు ఉంటుంది.
అంటే 900 హోల్సేల్ ప్రైస్ చెప్పాను కదా, మీరు అదే ప్రైస్కి అమ్మేసేయచ్చు, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది సెట్ టు సెట్.
ఫాస్ట్గా
బెనారస్ టిష్యూలోనే పట్టు టైప్ వస్తుంది.
పట్టు టైప్
బోర్డర్ అండి ఇది మనకి డిఫరెంట్గా వచ్చిందనమాట బోర్డర్ కూడా. శారీ మొత్తం కూడా మీకు చూడొచ్చండి, ఈ విధంగా అయితే వస్తుందన్నమాట.
చక్కగా డిఫరెంట్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి డిఫరెంట్గా ఇట్లా షార్ట్ పళ్ళు అయితే ఇచ్చేసారు. పళ్ళుకి చక్కగా కాంట్రాస్ట్గా జరీ లాగా ఇట్లా టజిల్స్ వచ్చేసాయి. బార్డర్లో చూడండి, మీకు మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ వస్తుంది అనమాట. 12 ఇంచెస్ బోర్డర్ వస్తుంది. శారీలో ఇదంతా కూడా మనకి శారీలో పళ్ళు ఎలాంటి కాంబినేషన్ ఉంటుందో అలాంటి కాంబినేషన్తో జరీ లాగా ఇచ్చేసారు అన్నీ కూడా. పళ్ళు కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా మీకు చిన్న సెట్ వస్తుందండి. 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. సో కలర్స్ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాము. అన్నీ కూడా టిష్యూ కాబట్టి మనకి కొంచెం ఇట్లా షైనింగ్గా ఉంటుంది. 5 కలర్ కాంబినేషన్స్. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. మరి శారీ ప్రైస్ అనేది only for 720.
720 madam, 720.
Okay అన్న.
నెక్స్ట్ మేడం పట్టు చీర ఇది.
పట్టు చీర. సో మనకి ఇప్పుడు ఫెస్టివల్ అంటే చాలా మంది బెనారస్ ఫ్యాన్సీ పట్టు శారీసే లైక్ చేస్తారు కాబట్టి సో అలాంటి శారీస్ అండి ఇవి.
పట్టు చీర ఫెస్టివల్. ఓకే,
టిష్యూ pattu sarees అంటారు కదా, సో టిష్యూ పట్టు అన్నమాట. అంటే 1 గ్రామ్ గోల్డ్, 2 గ్రామ్ గోల్డ్, ఇట్లా 5 గ్రామ్ గోల్డ్ శారీస్ వస్తాయి కదండి, అలాంటి డిజైన్స్ చూడొచ్చు. ఇదంతా కూడా గ్యాప్ బోర్డర్ అండి. మనకి గ్యాప్ బోర్డర్లో మాత్రం కలర్ అనేది హైలైట్ చేశారు. శారీ అంతా కూడా టిష్యూ పట్టు శారీ వస్తుంది కాబట్టి మీకు ఇలా షైనీగా ఉంటుంది. ఇదంతా కూడా మీకు జరీ వస్తుందండి కంప్లీట్గా మొత్తం. ఇందులో మనకి పైన బోర్డర్ కూడా చూడొచ్చు, చిన్న బోర్డర్, అది కూడా మనకి డిఫరెంట్గా డిజైన్ జరీ బోర్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ మనకి పళ్ళు పాటు చూసుకుంటే ఇక్కడ కాంట్రాస్ట్ వస్తుందండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో రిచ్ లుక్ పళ్ళు వస్తుందన్నమాట. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి. టోటల్గా మనకి ఏంటంటే ఇందులో సెట్ టు సెట్ తీసుకోవాలి కాబట్టి జస్ట్ ఓన్లీ మీకు 5 కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగున్నాయో కదా. సో కలర్ కాంబినేషన్స్ ఇట్లా 5 కలర్ కాంబినేషన్స్. మరి ఈ శారీస్ ప్రైస్ ఎట్లా ఉంటుందన్న ఇవి?
800 మేడం ఇది 800.
800 రూపీస్. ఓకే,
ఇందులో గోల్డ్ ఉంటుంది, సిల్వర్ కూడా ఉంటుంది. ఇందులో 2 కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
ఆహా, ఓకే. అది గోల్డ్, ఇది సిల్వర్.
ఇది సిల్వర్
ఇక్కడ చూడండి, ఇది సిల్వర్, ఇది సిల్వర్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయన్నమాట. మీకు ఓన్లీ 800 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 800.
ఈజీలో ఈజీగా మీరు 1300 to 1500 వరకు సేల్ చేసేయచ్చు.
1500 ఈజీగా పోతుంది మేడం.
అవును
సిల్వర్ పట్టు ఇప్పుడు ట్రెండ్ ఇష్టాలు ఇదైతే
అవును, లైట్ పర్పుల్ కలర్ అండి. మనకి ఈవెన్ ఎక్స్క్లూజివ్ bridal sarees ఉంటాయి కదండి, 25,000 30,000లో ఉంచే డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ మీకు ఇక్కడ తక్కువలో తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో అయితే చూడొచ్చు.
ఇప్పుడు ట్రెండ్ మ్యామ్.
ఇది పళ్ళు పాటు వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తం కూడా. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ కలర్, డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. శారీ మొత్తం కూడా వచ్చేసరికి మీకు ఇట్లా రివర్స్ చేసి చూపిద్దామన్న ఒకసారి. ఇట్లా శారీ మొత్తం కూడా బ్రొకెట్ వస్తుందండి, సిల్వర్లో వస్తుంది బ్రొకెట్. మీకు ఏంటంటే కొంచెం లైట్ షేడ్స్ వల్ల, లేదంటే మనకి సిల్వర్ వచ్చింది కాబట్టి అవన్నీ డైరెక్ట్గా చూస్తేనే మన కళ్ళకి డిజైన్స్ అనేవి తెలుస్తుంటుంది, కెమెరాలో ఇవన్నీ తెలియవు.
మేడం ఒక చిన్న మాట, ఇదే శారీ మీరు లైటింగ్లో పెట్టి షోరూంలో పెడితే ఈజీగా 10,000 చెప్తాడు వాడు.
అవును అవును, 10,000 అన్నా తెలియదు కదా, కొనేస్తుంటాము.
అది అలా ఉంది ఇది. తెలియదు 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 అది
సో ఇక్కడ మనకి ఎంత ప్రైస్ అన్నా?
మేడం. ఓన్లీ 900, 900, 900, 900.
900 రూపీసా? ఓన్లీ 900.
సేమ్ అదేనండి. అది ఇది పక్కన పెట్టి డిఫరెన్స్ ఏంటి అంటే కూడా తెలియదు, చెప్పలేం కూడా, అలా ఉంది నిజంగా. శారీ అయితే చాలా స్మూత్గా ఉంది. మీకు లోపల కూడా చూడండి, అమ్మో ఇంత తక్కువ కాస్ట్, మనకి లోపల ఎలా ఉంటుంది ఫినిషింగ్. మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఒకటే లాగా ఉందండి, జరీ అంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. ఇందులో మరి కలర్స్ వచ్చినాయండి ఏమన్నా?
వచ్చింది మేడం.
సో కలర్ కాంబినేషన్స్ ఇవి,
ఇది జస్ట్ నేను 4 చూపిస్తున్నా మేడం, ఇంకా ఉన్నాయి, ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో, లేటెస్ట్ కలర్స్ అన్నీ.
ఇంకా కలర్స్ అన్నీ లేటెస్ట్ కలర్స్ అండి. ఓకే, అంటే మనకి లైట్ పేస్టల్ కలర్స్ కాంబినేషన్స్ అంటారు కదా, సో అలాంటి colour combination, light pink, light pista green shade, ఇది లైటిష్ బ్లూ అండి, చాలా లైటిష్ బ్లూ. అన్నీ కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్, కొత్త కలర్ చార్ట్లో వచ్చింది. 900 రూపీస్లో. మీరు ఎక్కడన్నా సర్చ్ చేయండి, ఈ ప్రైస్కి అయితే రాదు, ఛాలెంజింగ్ ప్రైస్ ఇదైతే.
మేడం పట్టుల్లో విత్ లేస్ ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రెండ్ ఇది.
అవును. సో ఇది మనకి వచ్చేసరికి 5 గ్రామ్ గోల్డ్ pattu sarees అండి.
5 గ్రామ్ పోల్ పట్టు
మనకి ఇప్పుడు అంతా కూడా దాని మీద చక్కగా ఇట్లా లేస్ వర్క్ బోర్డర్స్, ఇప్పుడు అవే ఎక్కువ ట్రెండ్ కాబట్టి అలాంటి డిజైన్ అనేది చూడొచ్చు.
ఇప్పుడు ట్రెండ్ అదే మేడం.
శారీ మొత్తం కూడా మీకు ఆల్ ఓవర్ ఇట్లా డిజైన్ వస్తుంది. ప్లస్ మనకి పళ్ళు పార్ట్ అండి, ఇది పళ్ళు పార్ట్, బిగ్ పళ్ళు వచ్చిందనమాట.
పళ్ళు
చూసారు ఎంత బాగుందో, బిగ్ పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకైతే ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రోకెట్ బ్లౌజ్,
హ్యాండ్స్కి కూడా బోర్డర్ వచ్చింది, ఇక్కడ చూడొచ్చు. శారీ మొత్తం ఇలా మీకు డిజైన్ వస్తుంది అనమాట, గోల్డెన్ జరీ ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్ అండి.
లేస్ కూడా మేడం.
సేమ్ మనకి కంచి పట్టు శారీస్లో ఉన్నటువంటి బోర్డరు, దానికి తగ్గట్టు లేస్ వర్క్. అసలు ఎంత హైలైట్ ఉందో చూడండి శారీస్ అయితే. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను ఎలా వచ్చినాయి ఏంటి అనేసి.
ఈ లేస్ కూడా మేడం ఫుల్ లేస్ ఉంటుంది, full lace.
ఫుల్ లేస్ ఉంటుందా? Okay. And మనకి 3 కలర్స్ వచ్చినాయన్నా దీంట్లో?
7 కలర్స్ మ్యాచింగ్ ఉంది మేడం.
7 కలర్స్ మ్యాచింగ్ ఉందా? ఇప్పుడు వీడియోలో అయితే 3 చూపిస్తున్నారు.
మీకు ప్రస్తుతానికి నేను 3 కలర్స్ చూపిస్తున్నాను.
మరి దీని ప్రైస్ అన్నా?
1000 rupees madam.
Only 1000 rupees. 5 gram gold pattu saree with lace work 1000 rupees అండి ఓన్లీ. సో నెక్స్ట్ శారీస్ అనేది ఇక్కడ మీరు చూడొచ్చండి. చక్కగా మంచి బెనారసి మనకి ఫ్యాన్సీ వెరైటీస్ అన్నమాట. సో బెనారసి సిల్క్ అంటారు. బెనారసి సిల్క్లోనే మనకి ఆల్ ఓవర్ జరీ వచ్చి ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ అంటారు కదా, సో స్వరోస్కి స్టోన్ వర్క్లో కొత్త డిజైన్స్ వస్తుందండి. ఇది ఒక డిజైన్ మొత్తం బుటీ లాగా వచ్చి అందులో సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది, బోర్డర్లో వస్తుంది. లేదు ఇలా వద్దు అనుకుంటే ఆల్ ఓవర్ మనకి వర్క్ వచ్చి దాని మధ్యలో ఇంకొక సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది. ఈ 2 డిజైన్స్ ఉన్నాయి. ఈ 2 డిజైన్స్లో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. నేనైతే వన్ శారీ డిజైన్ అనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. శారీ డిజైన్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చండి. ఇది మనకి పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా మనకి స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చిందని చూసారా కంప్లీట్గా. అండ్ మనకి పట్టు శారీకి వచ్చినటువంటి టజిల్స్ కూడా వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసరికి బెనారసి మీద మనకి ఆల్ ఓవర్ బుటీ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇక్కడ చూడండి మీకు ఇట్లా ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్. ఇట్లా మీకు 4 కలర్స్ వస్తాయి. ఇలా డిజైన్ వద్దు అనుకుంటే ఇలా డిజైన్ కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా 4 కలర్స్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే సేమ్ బెనారసి సిల్క్లోనే మీకు సరోస్కి స్టోన్ వర్క్ కాకుండా మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఒక స్పెషల్ డిజైన్. ఇందులో కూడా ఒక శారీ వన్ డిజైన్ అనేది ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇది కాపర్ జరీ వస్తుంది, కంప్లీట్లీ కాపర్ విత్ మీనా వస్తుంది అనమాట. ఇది మనకి పళ్ళు పాట వస్తుందండి. పళ్ళు అంతా కూడా కాపర్ జరీతో హైలైట్ చేస్తారు. అండ్ శారీ మొత్తం కంప్లీట్గా వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. చూసారా, మొత్తం కూడా పికాక్ మీద మీనా డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా డిఫరెంట్ ఆఫ్ కాంబినేషన్లో వస్తుందండి. మగ్గం వర్క్ లాగా వస్తుంది అనమాట స్టైల్ అయితే. ఇదిగో మొత్తం బ్యాక్ సైడ్ నెక్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా బుట్టి, ప్లస్ ఇదంతా ఆల్ ఓవర్ బుట్టి డిజైన్ కూడా ఇచ్చేసారు. ఈ శారీస్ ప్రైస్ ఎట్లా పడతాయన్నా మరి మొత్తము?
మేడం మనం ఫస్ట్ చూపించింది 800, ఇది 850.
800 రూపీస్. ఓకే, 850.
850.
అన్నీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉన్నాయండి. అంటే మీకు 800, 850 రేంజ్ అనమాట.
Okay,
మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తే కనుక 850 రూపీస్ పడుతుంది.
850, 850.
స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చిందేమో 800 రూపీస్ పడుతుంది.
4 to 5 colours ఉంటాయి ఇందులో.
Okay,
Next madam dola with fancy.
Dola with ఫ్యాన్సీయా?
With fancy
అచ్చా, ఓకే. ప్యూర్ ఒరిజినల్ డోలా అంటే మీకు ఈజీగా 2000 ఎబో ఉంటాయి. ఇంకా షాపింగ్ మాల్స్లోకి వీటిల్లోకి వెళ్ళా అంటే 3, 5, 4, 5, 6 డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్ ఉంటాయి.
ఈజీగా ఉంటుంది.
కానీ మనకి ఇక్కడ హోల్సేల్ కాబట్టి బెస్ట్ ప్రైస్లో అనేది చూపిస్తున్నారు. ఇదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా బోర్డర్ మనకి రెడ్ ఇచ్చారు కదా, సో రెడ్ మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వచ్చి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇట్లా వావ్ గ్రాండ్ లుక్ పళ్ళు వచ్చేసింది. చూసారు ఎంత బాగుందో, చక్కగా టజల్స్. అండ్ శారీ మొత్తం కూడా మీకు డిఫరెంట్గా లైట్ కలర్స్ అండి. అది కూడా ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ ఎట్లా ఉంటుంది, సో లైట్ కలర్ కాంబినేషన్స్. ఇందులో మీరు టోటల్గా చూసుకుంటే కనుక 3 కలర్ షేడ్స్ ఉన్నాయి. 1, 2, 3 ఇట్లా 3 కలర్ షేడ్స్ మొత్తం వచ్చి ప్లస్ ఆల్ ఓవర్ మనకి బెనారసి ఇట్లా బుటీ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చూడొచ్చు. ఇక్కడ చిన్న చిన్న temple border, super highlight colours, super fabric ఉంది. ఇందులో అన్ని కూడా మనకి లైట్ కలర్ చార్ట్లోనే వస్తుందండి. ఇట్లా మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనకి పళ్ళు ఇదంతా కూడా వచ్చేసరికి సేమ్ బోర్డర్ ఎలాంటి కలర్లో ఉంటుందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అలాంటి కలర్ కాంబినేషన్లో వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ లైట్లోనే మీకు కలర్స్ చేంజ్ చూసారా గమనించుకుంటే చాలా బాగున్నాయి.
ఈ దసరా సీజన్లో ఇది కొత్త ట్రెండ్ ఇది.
అవును, ప్రైస్ అన్నా మరి 1100 రూపీస్ ఓన్లీ.
1100 మేడం, 1100.
చూడండి ఎంత బెస్ట్ ప్రైస్ ఉందో, 1100 రూపీస్ అండి. మీరు రీటైల్గా ఈజీగా కొంతమంది అంటే లో మార్జిన్ సేల్ చేసే వాళ్ళు 1500కి సేల్ చేసుకోవచ్చు, లేదంటే 2000 వరకు కూడా ఈజీగా సేల్ చేయొచ్చు అండి వెరైటీస్లో. సో నెక్స్ట్ శారీ చూసుకుంటే కనుక మనకి ప్యూర్ అంటే ప్యూర్ బెనారసి అండి. బెనారసి అంటే మనకి వారణాసి గుర్తొస్తుంది.
సో అంత దూరం మీరు వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చూడొచ్చు ఆ శారీస్ అన్నీ కూడా మీకు అక్కడే దొరికే ప్రైజెస్కి ఇక్కడే ఇచ్చేస్తున్నారు. సో ఇది మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు అయితే వచ్చేసింది. కాంబినేషన్ అయితే చక్కగా టజిల్స్ కూడా వచ్చాయన్నమాట. అండ్ మనకి బ్లౌజ్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇలా జాల్ డిజైన్ అంటారు కదండి, ఇదిగో pure Banarasi, pure original Banarasi with all over jaal design.
Pure Banaras.
మీకు ఇక్కడ బోర్డర్స్ ఇవన్నీ చూస్తే తెలిసిపోతుందండి మనకి, ఎందుకంటే బెనారసి ప్యూర్ అయితేనే ఇట్లా షార్ట్ డిజైన్స్, షార్ట్ బోర్డర్స్, ఇట్లా ఆల్ ఓవర్ మనకి జాల్ కానీ ఫ్యాబ్రిక్లో మనకి స్మూత్నెస్ కానీ ఇవన్నీ కూడా తెలుస్తాయి. చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఒకసారి కలర్స్ చూపియండి అన్న. మంచి yellow colour, dark green and మనకి ఫుల్ ట్రెండ్లో ఉన్న కలర్. నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్. ఇట్లా 5 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. సో మీకు తెలుసు కదా ఎంత ప్రైస్ ఉందో, కానీ ఇక్కడ ప్రైస్ అడిగి తెలుసుకుందాం. ప్రైస్ చెప్పండి అన్న ఒకసారి.
1200 madam, 1200, only 1200.
1200 rupees, only for 1200, 1200 రూపాయలేనండి, pure Banarasi. So ఇంకా మీదే లేట్ అండి, ఇక్కడ వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ మేము వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్స్ అనేవి చూపించాము. ఇట్లా ప్యూర్ బెనారసి, ప్యూర్ డోలా శారీస్, వర్క్ బ్లౌజులు, pattu sarees, లేస్ వర్క్ కాంబినేషన్స్ అన్నీ చాలా ఇంకా డైలీ అప్డేట్స్ అనేవి కూడా వస్తూనే ఉంటాయి పార్సిల్స్ ఫెస్టివల్ కలెక్షన్స్కి సంబంధించి. మీకైతే వీడియోలో జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాము. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదన్నా మీరు సేల్ చేయాలి అనుకుంటున్నారు, పర్చేస్ చేయాలి అనుకుంటున్నారు, సునీత టెక్స్టైల్స్ని విజిట్ చేయండి. మీకు ఇక్కడ బెస్ట్ ఆఫర్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఆన్లైన్ కంటే ఆఫ్లైన్ బెస్ట్ చేస్తే బెస్ట్ విజిట్
అవును, ఆన్లైన్లో కొన్ని మాత్రమే చూడగలరు, ఆఫ్లైన్ అయితే మీకు నచ్చినన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
అది.
శారీస్తో పాటు డ్రెస్సెస్ ఉంటాయి మనకి, leggings, palazzo pants, men's wear ఉంటుంది, ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి. మీకు ఆల్ ఇన్ వన్ షాపింగ్ కూడా ఇక్కడ కంప్లీట్ చేసేసుకోవచ్చు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో. సో ఈ వీడియోలో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే కూడా ఈసారి వీడియోలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా కనిపిస్తున్నారు. సో ఇంకా మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసి మీకు డిస్ప్లేలో నెంబర్స్ ఇస్తాము, ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.